శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీ ఇంటి ముందర ఈమె గుట్టు చప్పుడు కాకుండా తాంత్రిక పూజలు చేస్తుంది. వెంటనే తెలుసుకోండి, ఆ స్త్రీ ఎవరో తెలుసుకోండి. ఈ యొక్క తాంత్రిక పూజల రీత్యా మీకు కలగబోయేటటువంటి కష్టం నుండి ఉపశమనం పొందాలంటే ఈ పరిహారాలు తప్పక పాటించండి. అసలు మీ జీవితంలో ఉన్న ఆ యొక్క స్త్రీ ఎవరో, పగబట్టి మీ మీద ఎందుకు తాంత్రిక ప్రయోగాలు చేస్తుందో, ఏం జరగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ ఈ రోజుల్లో ఇదంతా ఏమిటి అనేసి ఈ రోజుల్లోనే ఇలా ఎక్కువ అయిపోయింది. ఎందుకు అంటే గనక మనిషికి మనిషిని చూస్తే ఈర్ష్యాభావం అనేది ఎక్కువ అయిపోయింది కాబట్టి ఈ రోజుల్లో మీకు ఇలా జరగబోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ స్త్రీ మీ మీద అసూయ ద్వేషాలతో రగిలిపోతుంది. ఆమె తాంత్రిక ప్రయోగాలు చేయిస్తుంది. మీరు మీ కుటుంబం జాగ్రత్త. వెంటనే వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కటి మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఈ రాశి జాతకులు ప్రతిసారి ఏదో ఒకటి వాళ్ళకి పని జరిగిపోతుంది, ఇక మనం సక్సెస్ అయిపోతున్నాము, ఇక మనకి ప్రతి ఒక్క కష్టం నుండి గట్టెక్కబోతున్నాము అనుకునే సమయానికి ఏదో ఒకటి బెడిసి కొడుతుంది. వెంటనే వాళ్ళు అనుకున్న పనులు ఏమీ జరగవు. దీనికి కారణం ఏమనుకుంటారు? మీరు ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి ఎటువంటి హాని కలిగించాలని చెప్పి ఆలోచించరు. కానీ మీరు మాత్రం ఎంత మంచితనం చూపించినా అవతల వారు ఎప్పుడు కూడా మీతో మంచిగా బిహేవ్ చేయరు. సో ఇక్కడే అర్థమవుతుంది మీకు ఎంత ఎక్కువగా శత్రుత్వం ఉంది అని చెప్పి. అసలు ఏమిటి ఈ రోజుల్లో కూడా ఈ తంత్ర మంత్రాలు అనేవి ఉంటాయా అని చెప్పి చాలా మంది ఎక్కువ శాతం ఇలాగే ఆలోచిస్తుంటారు. మీరు చూసే ఉంటారు, ఇది కలియుగము. దానికి తోడు ఏమిటంటే గనక చేసే ప్రతి పనిలో నెగటివే ఎక్కువగా ఉంటుంది. ఎంత వారికైనా కూడాను ఈ యొక్క నరదృష్టి అనేది ఖచ్చితంగా తగులుతుంది. ఇలా మనం ఏదైనా సరే ఉన్నత స్థితిలో ఉంటే గనక ఖచ్చితంగా ఆ యొక్క స్థితి నుండి మనకి వెనక్కి లాగేసేటటువంటి శత్రుత్వం ఖచ్చితంగా ఉంటుంది. ఇలా మనకి శాంతి ప్రశాంతత ఉండకూడదు అని చెప్పి ఎక్కువగా తంత్ర ప్రయోగాలు చేయిస్తుంటారు. ముఖ్యంగా ఈ రాశి జాతకుల్లో ఆమె తంత్ర ప్రయోగాలు చేయిస్తుంది. ఈ స్త్రీ మీ జీవితంలో ఉన్నతిని ఓర్వలేకపోతుంది. ప్రతి దాన్ని కూడా మీరు ఎంతో ఆచితూచి ఆలోచించి పనులు చేస్తూ ఉంటారు. దానికి తోడు ఇప్పట్లో ఎవరైతే ఉన్నారో ఒకరు ఆనందంగా ఉండడాన్ని, వారు ఎదగడాన్ని అస్సలు ఓర్వలేకపోతున్నారు. వారు సొంత కష్టార్జితంతో పైకి వస్తున్నా కూడా ఈ విధంగా ఆలోచించే వారు లేరు. ముఖ్యంగా ఈ రాశి జాతకులను చూసి ఎక్కువగా అందరూ ఈర్ష్యపడుతూ ఉంటారు. మనం బాగుంటే గనక ఓర్వలేని వారు మన చుట్టుపక్కలే ఉంటారండి. మనం గ్రహించలేకపోతున్నాము. వీరి జీవితంలో ముఖ్యంగా ఒక స్త్రీ ఉన్నదండి. ఆ యొక్క స్త్రీ ఏమిటంటే గనక నచ్చిన మనుషులు ఎవరైనా సరే పైకి ఎదుగుతుంటే గనక ఆ యొక్క ఎదుగుదల తగ్గించడానికి, వారి కాళ్లను కిందకు లాగేయడానికి, నష్టం కలిగించడానికి ఎంత దూరమైనా వెళ్తుంది ఈ స్త్రీ. ఆమె మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న స్త్రీ కావచ్చు, లేకపోతే గనక మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి చుట్టాలు బంధువులు కావచ్చు. మన గురించి ముఖ్యంగా మన బలాలు బలహీనతలు బాగా తెలుసుకున్నటువంటి ఈ స్త్రీ మీ జీవితంలో ఉన్నదండి. మీరు ఏం చేస్తున్నారు, ఎప్పుడు ఎలా ఉంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేది వాళ్ళకి తెలుస్తుంది. దాంతో ఎటువంటి సంబంధమే లేని వాళ్ళకి ఏది ఉండదు. ఎటువంటి సంబంధం లేని వారి పట్ల ఏమీ ఉండదు. కానీ ఎవరైతే నిత్యం మన చుట్టుపక్కల ఉంటూ మనల్ని గమనిస్తూ ఉంటారో, మన జీవితంలో మనం పైకి వస్తుంటే అది ప్రతి ఒక్క విషయం వారికి బాగా తెలిసిపోతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏమిటంటే గనక మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ ఎదురుగా ఉండి చెయ్యలేరు. కావున ఎదగలేక వారు కూడా ఎంతసేపటికి మీ వినాశనాన్ని కోరుకుంటూ ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటుంది. ఈ యొక్క స్త్రీ కూడా అలాగే మీ జీవితంలో ఉన్నదండి. చాలా కీలక పాత్రే పోషిస్తుంది మీ జీవితంలో. కానీ మీకు అర్థమయ్యే లోపే అంతా శూన్యం అయిపోతుంది. ఆ యొక్క స్త్రీకే మీరు మొత్తం చెప్పి ఉంటారు. మీకు వచ్చే అవకాశాల గురించి చెప్పి ఉంటారు. మీకు ఉన్న కష్టాన్ని గురించి చెప్పి ఉంటారు. కనుకనే ఆ స్త్రీ మీ యొక్క ఎదుగుదల ఓర్వలేకపోతుంది. మీరు అందరినీ ఆకర్షించే గుణాన్ని కలిగి ఉంటారు. మీ మాటలతో చేతలతో అందరికీ కూడా ఏదో సాయం చేయాలనే తపన కలిగి ఉంటారు. ఈ యొక్క తపనతోనే అందరికీ చేరువ అవుతారు. ఈ యొక్క చేరువ అయ్యే గుణాన్ని ఆ స్త్రీ తట్టుకోలేకపోతుంది. మిమ్మల్ని పైకి రావడాన్ని చూసి ఓర్వలేకపోతుంది. వారు ఉద్యోగంలో మీ యొక్క సహోద్యోగులు కావచ్చు, వ్యాపారంలో తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, బంధువులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, పక్కాలు కావచ్చు. వారికన్నా మీ జీవితం మెప్పుగా ఉండడం ఓర్వలేకపోతున్నారు. అందువలనే వారు ఏం చేయాలో అర్థం కాక ఇటువంటి తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఇక వాళ్ళు మంత్రించినవి నిమ్మకాయలు అంటే పచ్చి మిరపకాయలు, నిమ్మకాయలు, అలాగే లవంగాలు అంటే తినే పదార్థంలో కానీ ఇటువంటి వాటిలో వాళ్ళు ఏదో ఒకటి కలపటం కానీ లేదా మీ ముందు దీన్ని పడేయటం కానీ, మీరు ఎక్కడికైనా బయటికి తరచుగా ఏ దారిన వెళ్తారో తెలుసుకుని అటువంటి దారిలో కానీ వాళ్ళు ఇలా వాటిని పడేస్తున్నారు. మీరు దాన్ని తొక్కి లేదంటే దాన్ని స్పర్శ చేసేలాగా.
దాన్ని తినేలాగా మీకు అనుకూలంగా ఉండేలాగా వాళ్ళు చేస్తున్నారు. అలాగే మీకు వాళ్ళ మీద ఎటువంటి అనుమానం రాదు కాబట్టి ఎప్పుడు కలిసిమెలిసే ఉంటారు కాబట్టి మీకు అనుమానం రాదు. ప్రతి ఒక్కటి చాలా దగ్గరుండి గమనిస్తూ ప్రతి ఒక్కటి చాలా దగ్గరుండి మిమ్మల్ని గమనిస్తూ మీ మీద ఇటువంటి ప్రయోగాలు చేస్తున్నారు. కావున మీరు గ్రహించుకోండి, జాగ్రత్త పడండి, ఆచితూచి పనులను చేయండి. మీరు ముందుగానే చేసుకుని వారికి తెలియకుండా ఆ పనులను జాగ్రత్త పడండి. అంటే ఏ విషయాలు ఎవ్వరికీ చెప్పొద్దు, ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదండి. కొన్ని జాగ్రత్తలు పాటిస్తే గనక మీకు సరిపోతుంది. thularasi జాతకులు మీరు ఒకటి గమనించుకోవాలి. మనం దేనికైతే భయపడుతూ బాధపడుతూ ఉంటామో అది మన మీద ఇంకా ఎక్కువగా అలవాటు అనేది అయిపోతూ ఉంటుంది. మనకి ఏదైనా ప్రాబ్లం అనేది ఉంది అంటే గనక వెంటనే దానికి పరిష్కారాన్ని వెతకాలి తప్ప భయపడకూడదు. ఇప్పుడు మీరు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏమిటంటే గనక మీరు ఆకపోకలు ఎక్కువ శాతం అవతల వారికి తెలియచేయకుండా ఉండండి. అందులో ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి ఫ్యాషన్ అయిపోయింది. ఏ చిన్న పని చేసినా, కొత్త వస్తువు తీసుకున్నా, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ యొక్క ఫొటోస్ తీయడము, సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం, ప్రతి ఒక్కటి అవతల వారికి తెలియచేయడం ఇలా అస్సలు చేయొద్దు. అవతల వారు ఏమనుకుంటారంటే వీళ్ళు లైఫ్ ని చాలా బాగా లీడ్ చేస్తున్నారు, అంతే హ్యాపీగా మనం ఉండలేకపోతున్నాము అని చెప్పి ఈర్ష్య అసూయతో రగిలిపోతూ ఉంటారు. దాంతో పాటుగా మీరు పడాల్సిన అతిపెద్ద జాగ్రత్త ఉంది. ఎవరైనా మీకు ఏదైనా ఎక్కువ శాతంగా తెల్ల రంగులో ఉన్న వస్తువులు లేదా తీపి పదార్థం కానీ బట్టలు కానీ తినమని కానీ చెప్తే వాటిని అవాయిడ్ చేయండి. శనివారం తిథి నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్లాల్సిందే మీరు. అలా వెళ్తే మంచి జరుగుతుంది. అలాగే ఇంటి లోపలికి వెళ్లే ముందు కాళ్లు ఖచ్చితంగా కడుక్కుని వెళ్ళండి. స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా కళ్ళు ఉప్పు వేసుకుని స్నానం చేయండి. అలా చేస్తే ఎవరైనా మీ పైన ఏదైనా చేసినా వెళ్లిపోతుంది. దేవుడి మీద ఎప్పుడూ నమ్మకం పెట్టుకోండి. హనుమాన్ చాలీసా ప్రతినిత్యము పఠించండి. దాంతో పాటుగా అతి ముఖ్యమైన మంత్రము ఓం హనుమతే నమః. ఈ మంత్రాన్ని మీరు రోజు మొత్తంలో ఎన్నిసార్లు పఠించుకున్నా కూడా మంచి జరుగుతుంది. మీ మీద ఉన్న ఎటువంటి చెడు దృష్టి అయినా కూడా, నెగటివ్ ఎనర్జీ అయినా తొలగిపోతుంది. ఇలా జాగ్రత్తలు తీసుకుంటే గనక మీ లైఫ్ ని హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.